పిల్లలు, పదతంబోలా ఆడుకుందామా? పదతంబోలాలో హర్ష, రఘురాం పాల్గొంటున్నారు. ఒక నిమిషం లోపల వాళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ పదాలు రాస్తారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. పక్కన పట్టికలో ఉండే అక్షరాలను ఉపయోగించుకోవాలి పదాలు రాయాలంటే. Ready, 1 2 3 start. మధ్యలో మీరు మాట్లాడి వాళ్ళకి పదాలు అందివ్వకూడదు. మీరు సైలెంట్గా చూస్తూ ఉండాలి.
గట్టిగా.
Stop, time is over. తిరగండి. ఎవర్రా, ఎవరు గెలిచారు చెప్పండి రా. రఘురామ్ గెలిచాడు. చప్పట్లు కొట్టండి రఘురామ్కి అందరూ.